సో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అంశం చూస్తున్నాం మనం. 16.07 కోట్లు రిలీజ్, 5,364 ఇండ్లకు 53.64 కోట్ల చెల్లింపు. ఇప్పటి వరకు 20,104 ఇండ్ల గ్రౌండింగ్ హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్తుండు. మొత్తానికి ఇప్పటివరకు అయితే ఫస్ట్ ఫేజ్లోనే 72,000 పైచిలకు ప్రొసీడింగ్లు ఇస్తే అలా 5-6 వేల పైచిలకు అనర్హులని తేలింది. ఆ మిగిలిన అన్ని వేలల్లా గ్రౌండింగ్ అయినా కేవలం 20,000 ఇండ్లు మాత్రమే. ఇక చూడుర్రి, చాలా వరకు ఇండ్లు అనేది గ్రౌండింగ్ అవుతలేవు, అంటే స్టార్ట్ అవుతలేవు. కేవలం పునాదులు కట్టుకోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితుల్లో చాలామంది లబ్ధిదారులు ఉన్నారు. ఆ డబ్బులు ఎక్కడనో ఆ డాక్టర్ గ్రూప్ల ద్వారానో ఇంకేదో గ్రూప్ల ద్వారా 1,00,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా దాని మీద విస్తృత స్థాయి ప్రచారం జరగట్లేదు. దాన్ని ఎవరు కూడా వినియోగించుకునే పరిస్థితులు లేరు. అండ్ చాలామంది అప్పు చేసిన ఇల్లు కడదాం తీ అన్నట్టుగా కొంత కింద మీద పడి బేస్మెంట్ దాకా కట్టి ఉన్నోళ్ళు, గోడలు కట్టిన వాళ్ళు, అండర్ కన్స్ట్రక్షన్లో ఉండి అర్హులుగా తేలిన వేలాది లక్షలాది మంది ఉన్నారు. సో అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న వాళ్ళకి అవకాశం ఇవ్వకపోవడం, అండ్ 600 చదరపు గజాల కంటే ఎక్కువ ఇంత కూడా ఎక్కువ ఉండద్దని చెప్పేసి ఏదో రూల్ పెట్టడం, ఇట్లా ఈ స్ట్రిక్ట్ కండిషన్స్, ఈ రూల్స్ వల్ల చాలా వరకు ఇండ్లు గ్రౌండింగ్ అవ్వట్లేదు. సో వీళ్ళు 20 లక్షల ఇండ్లు ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నారో 20 లక్షలు కాదు కదా, 5-10 లక్షలు కూడా అయితే లేదా కూడా నమ్మకం లేకుండా పోయింది. అంటే ఈ రూల్స్ వల్ల ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్ వాళ్ళకి ఇవ్వడం, లేదా కొంతమంది ఆల్రెడీ కొన్ని ఏండ్ల కిందనే పిల్లర్స్ వేసి గోడలు కట్టుకొని స్లాబ్ కూడా వేయలేని పరిస్థితుల పేదరికం మెలదీస్తూ రేకులు అవో ఇవో వేసుకొని కంటిన్యూ చేస్తూ ఉంటే లైఫ్. ఇప్పుడేదో ఇందిరా పథకం వచ్చింది కదా, స్లాబ్ వేసుకుంటా ఇల్లు పూర్తి చేసుకుంటా 5 లక్షలతో అనుకుంటే అట్లా వీలు కావట్లేదు. సో మొత్తానికి ఇల్లు మొదలుపెట్టి మధ్యలో ఆపేసినా సరే, నువ్వు ఏం చేసినా సరే, అండ్ 600 చదరపు గజాల కంటే ఎక్కువ ఇంత ఉన్నా కూడా ఇట్లా రకరకాల కండిషన్స్ పెట్టడం వల్ల చాలా వరకు ఇండ్లు అయితే గ్రౌండింగ్ కావట్లేదు. దానికి సంబంధించి పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా ప్రతి సోమవారం నిధులు విడుదల చేస్తామని హౌసింగ్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. బేస్మెంట్ పూర్తి చేసుకున్న 1383 ఇండ్లకు, గోడలు పూర్తయిన 224 ఇండ్లకు 16.07 కోట్లు విడుదల చేసినట్లు పేర్కొన్నారు. మొత్తంగా ఇప్పటివరకు బేస్మెంట్, గోడలు పూర్తి చేసుకున్న 5364 లబ్ధిదారులకు 53.64 కోట్లు చెల్లించినట్లు చెప్పారు. హైదరాబాద్లో సోమవారం జూమ్ మీటింగ్లో లబ్ధిదారుల ద్వారా లబ్ధిదారుల చెల్లింపులపై అధికారులతో పొంగులేటి సమీక్షించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి పైలట్ ప్రాజెక్టు కింద 47,335 మంది ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయగా ఇప్పటి వరకు 20,104 ఇండ్లు మాత్రమే గ్రౌండింగ్ అయ్యాయని తెలిపారు. సో పైలట్ ప్రాజెక్ట్ కింద 47,335 మంది వాళ్ళకి ఎన్ని మంజూరు చేస్తే ఎన్ని అయినాయి చూడు, 20,000 అయినాయి. ఇందులో 5,140 ఇండ్లు బేస్మెంట్, 300 ఇండ్లేమో గోడల నిర్మాణం, మరో 10 ఇండ్లు స్లాబ్ వరకు పూర్తయ్యాయని తెలిపారు. మధ్యవర్తుల ప్రమేయానికి తావు లేకుండా 4 విడతల్లో లబ్ధిదారులకు నేరుగా వారి ఖాతాలోనే నిధులు జమ చేస్తున్నట్లు తెలిపారు. బేస్మెంట్ పూర్తయిన తర్వాత 1,00,000, గోడలు పూర్తయ్యాక 1,25,000, స్లాబ్ పూర్తయిన తర్వాత 1,75,000, ఇల్లు మొత్తం పూర్తయిన తర్వాత మిగిలిన 1,00,000 రూపాయలు విడుదల చేస్తామని మంత్రి వివరించారు. వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని వీలైనంత త్వరగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం పూర్తి జరిగేలా చర్యలు తీసుకోవాలని అధికారులను పొంగులేటి ఆదేశించారు. సో వానాకాలం లోపల నాకు తెలిసి 20-30 వేల ఇండ్లు కూడా పూర్తయితే లేదో అనుమానమే ఉంది. వాళ్ళ లక్ష్యాన్ని ఎప్పుడు చేరుకుంటారో ఏమో చూడాలి. మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లకు కొన్ని పైసలు రిలీజ్ అయినట్టుగా లెక్కలు అయితే చూపెడుతున్నారు, కానీ అవి పూర్తి స్థాయిలో గ్రౌండింగ్ చాలా వరకు ఇండ్లు అయితే అయితలేవు.